సాయిల్ టెస్టింగ్ భూమి పరీక్ష చేయించాలమ్మా, మట్టి పరీక్ష నమూనా.
మస్ట్. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
నమూనా ఎలా తీయాలి? మామిడి తోటకైతే మూడు అడుగులు లోతు తీయాలి, అడుగు అడుగు ఒక షాంపులు తీయాలి.
హుహు. ఓకే.
నాలుగు చోట్ల నాలుగు గుంతలు తీసేసి ఒక ఐదు ఎకరాల్లో గుంత పైన పైన అడుగు తీసేసి ఒక పార, కింద రెండో అడుగు తీసి ఇంకో పార, మూడో కింద అడుగున ఇంకో పార తీసి, ఈ మూడింటిని మూడు షాంపులు చేయాలి.
హ్మ్. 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 హుహు. హ్మ్. ఓకే.
మూడు మిక్స్ చేసి ప్లస్ షేప్లో కొట్టాలి, ఎదురెదురు భాగాలను కలపాలి.
హ్మ్. హ్మ్.
ఈ శాంపుల్ అడుగు sample one, sample two, sample three అని రాసి సర్వే నెంబర్ అని రాసి పంపితే సాయిల్ టెస్టింగ్ వస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
మళ్ళీ అది మట్టి తీసేటప్పుడు కుడి పై మట్టి ఏమో కుడి వైపు వేయాలి, ఎడమ అడుగు మట్టి ఏమో ఎడమ వైపు వేయాలి.
హ్మ్.
నింపేటప్పుడు ఎరువులతో కలిపి పై మట్టి అడుగునేయాలి, అడుగు మట్టి పైన వేయాలి.
ఓకే. ఓకే. ఆ!
అట్లా కూరగాయలు అనుకో, సాయిల్ టెస్టింగ్ ఎంత, ఒక ఆరు ఇంచుల లోతు, ఆరు ఇంచుల లోతు కంటే ఎక్కువ బో అడుగు, ఒక అడుగు, అడుగు అంటే పన్నెండు ఇంచులు.
హ్మ్. ఓకే. హుహు. హుహు.
శాంపుల్ తీసి టెస్ట్ చేయించాలి. అప్పుడు నీకు సాయిల్లో ఎలిమెంట్స్ ఎంత ఎంత ఉంది, కాల్షియం ఎంత ఉంది, నత్రజని ఎంత ఉంది, భాస్వరం ఎంత ఉంది, పొటాషియం ఎంత ఉంది, పిహెచ్ ఎంత ఉంది అని తెలుస్తుంది.
హుహు. హ్మ్. హుహు. ఓకే.
అప్పుడు వాటర్ కూడా టెస్ట్ చేసినాం అనుకో, అది ఈసీ ఎంత ఉంది, ఎలక్ట్రికల్ కండక్టివిటీ ఎంత ఉంది, దానికి వన్ ఉందా, బిలో వన్ ఉందా, అబోవ్ వన్ ఉందా, అది హార్డ్ వాటరా, లైట్ వాటరా, ఫ్రెష్ వాటరా, ఉప్పు వాటరా అని తెలుస్తుంది.
హుహు. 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 ఓకే. హుహు.
అవి చేయించుకోవటం మంచిది.
యెస్.
మనం రక్త పరీక్ష చేయించుకుంటాం కదా, అట్లాగే అది చేయించుకొని వెళ్ళాలి.
ఓకే. ఓకే. హ్మ్.
భయపడవద్దు, భయపడితే ఏం కాదు.
హుహు.
భూమి మంచిదే, భూమి పంట వేయాలని చూస్తుంది, మనం పండించుకోవటంలో ఉంది అంతే.
ఓకే. హుహు. ఓకే. అంటే ఈ మధ్య చౌడు భూములు పెరుగుతున్నాయి అది ఇది అని మాటలు.
చౌడు భూములు పెరిగినాయి, చౌడు భూములను కూడా మార్చుకోవచ్చు మంచి భూములుగా.
యెస్. హుహు.
చౌడు భూముల్ని మంచి భూములు కూడా మార్చవచ్చు.
హ్మ్.
బాగా దున్నేసి బాగా నీళ్లు పెట్టి పైన చౌడు తేలితే మొత్తం నీళ్లు కొట్టుకొని పోతుంది.
హుహు. ఓకే.
అదే చౌడు భూములు.
హుహు.